హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఉసిరికాయ పచ్చడి చేయబోతున్నా. దానికోసం అయితే ఉసిరికాయలను అయితే ఇట్లా నీట్గా వాటర్ పోసుకొని అయితే క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాతనైతే ఉసిరికాయలకు వాటర్ ఉంటుంది కదా, ఇట్లా వాటర్ లేకుండా అయితే క్లాత్ అయితే తుడుచుకోవాలి. ఇట్లా వాటర్ లేకుండా క్లాత్ తోటి తుడుచుకోకపోతే మాత్రం పచ్చడి ఎక్కువ రోజు నిల్వ ఉండదు. ఇట్లా క్లాత్ తోటి క్లీన్ చేసుకున్న తర్వాతనైతే మనం ఇట్లా అన్నీ క్లీన్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాతనైతే ఒక చాకుతోటి అయితే 4 సైడ్ల కాట్లు పెట్టుకోవాలి. చాకుతోటి కాట్లు పెట్టుకోకపోతే మాత్రం మనం ఫ్రై చేసేటప్పుడు మీద చిల్లుతాయి ఉసిరికాయలు. అందుకే అలా చిల్లకుండా మాత్రం మనం చాకుతోటైతే 4 సైడ్ల ఇట్లా కాట్లు పెట్టుకోవాలి. ఇట్లా అన్ని ఉసిరికాయలకైతే చాకుతోటైతే కాట్లు పెట్టుకున్న తర్వాతనైతే ఉసిరికాయలు ఫ్రై చేసుకోవడానికైతే నేనైతే ఒక కేజీ ఉసిరికాయలకైతే ఒక పావు కిలో నూనె దాకా పోస్తాను నేను. మీరు కూడా అలానే చేసుకోండి. ఇట్లా కేజీ ఉసిరికాయలకు పావు కిలో నూనె దాకా పోసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా అన్ని కాట్లు పెట్టేసిన తర్వాత నేనైతే ఉసిరికాయలనైతే తగినంత నూనె పోసుకొని ఫ్రై చేసుకుంటున్నా. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఉసిరికాయలను అయితే. కాట్లు పెట్టుకోవడం వల్ల మంచిగా లోపలికి ఆయిల్ పోయి మంచిగా ఫ్రై అవుతాయి. ఇట్లా రెడ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా కాలినాక కూడా ఉసిరికాయలు వేస్తే మీద చిల్లుతుంది నూనె. కొంచెం కాలిన తర్వాత ఉసిరికాయలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంట ఒకసారి హైలా ఒకసారి సిమ్లా పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మొత్తం హైలా పెడితే ఉసిరికాయలు మాడిపోతాయి. ఇట్లా సిమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. రెడ్ కలర్ వచ్చిన తర్వాత ఉసిరికాయలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇట్లా తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాతనైతే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి ఉసిరికాయలన్నింటినీ. ఇట్లా ప్లేట్లోకి తీసుకున్న తర్వాతనైతే ఉసిరికాయ తాలింపు కోసం అయితే నేనైతే ఒక 2 స్పూన్ల జీలకర్ర, ఒక 2 స్పూన్ల ఆవాలు వేయించుకుంటున్నా. ఎందుకంటే మనం తాలింపు పెట్టేటప్పుడు అవసరం పడుతుంది, అందుకే జీలకర్ర ఆవాలు అయితే వేయించుకుంటున్నా. కొంచెమే పచ్చడి కాబట్టి నేనైతే కొద్దిగానే ఆవాలు జీలకర్ర వేయించుకుంటున్నా. ఇట్లా వేయించుకొని మనం ఇది చల్లారేదాకా పక్కన పెట్టేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేయించుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాతనైతే మనమైతే ఇప్పుడు ఉసిరికాయలు ఫ్రై చేసుకున్న నూనె ఉంది కదా, అదే నూనెలో తాలింపు కోసం అయితే వెల్లుల్లి అయితే నేనైతే దంచుకుంటున్నా. వెల్లుల్లి అయితే ఫస్ట్ వేయకూడదు, నూనె బాగా కాలిన తర్వాతనే ఆవాలు జీలకర్ర వేయించుకోవాలి. ఇట్లా నూనె బాగా బాగా కాలిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, ఎందుకంటే మాడిపోతుంది. కొద్దిగా పసుపు కూడా వేసుకున్నా. ఇప్పుడైతే ఫ్యాన్ కింద నూనె చల్లార పెట్టుకోవాలి. నూనె చల్లారేలోపు అయితే మనం ఆవాలు జీలకర్ర వేయించి పెట్టుకున్నాం కదా, అదైతే మిక్సీ పట్టుకుందాం. పొడిలాగా మిక్సీ పట్టుకున్న తర్వాతనైతే మనం ఆవాలు జీలకర్ర మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు నూనె కూడా చల్లారిపోయింది. అదే నూనెలో ఆవాలు జీలకర్ర పొడి, తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకోవాలి. కారం మీరు తినేంత వేసుకోండి, కారం ఉప్పు.
తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకున్న తర్వాత మంచిగా చెంచాతో అయితే మంచిగా కలుపుకోవాలి. నూనెలో కలిసేలాగా ఇలా కలుపుకోవాలి, లేదంటే ఉండలు ఉండలు కడుతుంది. ఇట్లా చెంచాతో అయితే మంచిగా కలుపుకున్న తర్వాతనైతే మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసుకోవాలి. నూనె అయితే మనం తక్కువ వేసుకోవద్దు. కిలో ఉసిరికాయలకైతే పావు కిలో కాక నూనె పోసుకోవాలి. పావు కిలో దాకా నూనె పోసుకుంటేనే మంచిగా ఉంటుంది. ఇట్లా మంచిగా నూనెలో ఇట్లా ఉసిరికాయలు అయితే మంచిగా కలుపుకోవాలి. మనం ఉసిరికాయ పచ్చడి వెంటనే తినే కంటే ఒక వారం తర్వాత తిన్నామనుకో ఉసిరికాయలకు కారం ఉప్పు మంచిగా పడుతుంది. అవి కొంచెం మెత్తబడ్డటాయి, టేస్టీగా ఉంటుంది. వెంటనే తింటే మనకు చేదుగా ఉంటాయి, పుల్లగా ఉంటాయి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి.
లాస్ట్లో నిమ్మకాయ సూప్ అయితే ఖచ్చితంగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర నిమ్మకాయ లేక నిమ్మకాయ సూప్ వేసుకోలేదు, నిమ్మకాయ సూప్ అయితే వేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి.